నీకుండే నిందలు, అవమానాలు, వ్యతిరేకతలు, ఆజ్ఞ అతిక్రమంతో పాపము చేసి జీవిత కాలమంతా సతమతమవుతూ చచ్చిపోతానేమో అని భయపడుతూ కేకలతో, మనసులో చెప్పుకోలేక నిందలతో, అవమానాలతో, వేదనలతో కృషించి కృంగి చనిపోయేంత వరకు నీ అవయవములను నువ్వు అపవిత్రపరుచుకున్నావు కాబట్టి దాన్ని గుర్తుకు తెచ్చుకొని చావలేక బ్రతకలేక జీవిస్తున్నటువంటి నీకు ఒక అద్భుతమైన శుభవార్త. నీ శాపాన్ని, నీ పాపాన్ని, నీవు పొందినటువంటి అవమానాన్ని, నీవు చనిపోవాలి నువ్వు చేసిన పాపానికి, అయితే ఆ చావును సైతము నీ బదులుగా మోసిన వ్యక్తి నజరేయుడైన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా చెప్దామా? నీ పాపపు భారాన్ని, నీ వ్యభిచార భారాన్ని మోసిన క్రీస్తు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుకుందాం.
మన అతిక్రమ క్రియలను బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను.
అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను.
ఈ మాట చూడండి ప్రియులారా, ఎంత గ్రేట్ అయిన మాట. ప్రపంచంలో ఏ దేవుడు అంటే యేసు ప్రభు అన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? మన అతిక్రమములను బట్టి అతను ఏమైనాడు? గాయపరచబడినాడంట. అంటే నీ శిక్షను టోటల్లీ, నీ శిక్షను, నీవు భరించవలసిన శిక్షను టోటల్లీ భరించినటువంటి దేవుడు, నీ అతిక్రమములను భరించిన దేవుడు, నీ శిక్షను భరించిన దేవుడు ఎవరంటే ఒక్క యేసుక్రీస్తు ప్రభు. ప్రియములారా.